బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని కట్టుబడిపాలెం 1వ వార్డులో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. ఈ మేరకు గ్రామంలో వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా 31.75 లక్షల రూపాయలతో వాటర్ పైప్ లైన్ తో పాటు ఎన్ఆర్జీఎస్ నిధులు 14 లక్షల రూపాయలతో అంగన్వాడీ శాశ్వత భవనాన్ని ప్రారంభించారు. అంగన్వాడీ కేంద్రంలో 6 మంది గర్భిణీ స్త్రీలకు సీమంతం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కట్టుబడిపాలెంలో మంచినీటి వసతిని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అంగన్వాడీ భవనాన్ని ప్రారంభించి గర్భిణీ స్త్రీలకు సీమంతం చేయడం సంతోషంగా ఉందన్నారు. గత 5 సంవత్సరాలలో అస్తవ్యస్తంగా తయారైన వ్యవస్థను గాడిలో పెడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు చేసే విధంగా ముందుకు కొనసాగుతున్నారని కొనియాడారు. చంద్రబాబు నాయుడు లాంటి మహోన్నత వ్యక్తి ముఖ్యమంత్రి కావడం మనందరి అదృష్టం అన్నారు. ప్రజాసేవ కోసమే తాము రాజకీయాల్లోకి వచ్చామని స్పష్టం చేశారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ మొర్ల సుప్రజామురళి, టౌన్ అధ్యక్షులు గుత్తా సీనయ్య, జొన్నవాడ మాజీ దేవస్థానం chairman Putta Lakshmi Subrahmanyam Naidu, vice chairman Sivakumar Reddy, స్థానిక కౌన్సిలర్ నాగరాజు, కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మన కోవూరు కాన్స్టిట్యున్సీలోని బుచ్చిరెడ్డిపాలెం మండలంలో 1వ వార్డు కట్టుబడిపాలెం గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ ఈరోజు వీళ్ళు చాలా రోజుల నుంచి కూడా పిలుస్తున్నారు రమ్మని చెప్పి, బట్ నేను ప్రతి గ్రామానికి అదే చెప్తుంటాను, వచ్చి ఏం చేయాలి, మీకు చెప్పిన మాట ఒకటన్నా తీర్చిన తర్వాత వస్తాను అని చెప్పి చెప్తుంటాను. ఈరోజు ఈ కట్టుబడిపాలెం గ్రామస్తులు నా కోసం ఎంతో కష్టపడి అత్యంత భారీ మెజార్టీతో గెలిపించి అందులో భాగస్థులైన వీళ్ళకందరికీ కూడా శిరసు వంచి నమస్కరిస్తున్నాను. ఈ రోజు నాకెంతో సంతోషంగా ఉంది, మీకు ఏదో ఒక పని చేయగలిగాను అని. ఈ నీళ్ల సమస్య మనం ఎలక్షన్ ముందు మీకు అందరికీ మాట ఇచ్చాను, తప్పకుండా తీరుస్తానని చెప్పి, అది ఈ రోజు ఇక్కడ ట్యాప్ లో వాటర్ తిప్పి మీకు అందరికీ బిందెలు ఇస్తుంటే చాలా సంతోషం అనిపించింది. మనం ఎలక్షన్ ముందు ఎన్నో చెప్పుకున్నాం, అన్నిటికీ మీరు మమ్మల్ని నమ్మి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అత్యంత భారీ మెజారిటీతో 164 సీట్లతో పట్టం కట్టారు. ఒక మహోన్నతమైన వ్యక్తిని ముఖ్యమంత్రిగా చేసుకున్నాం మనం. ఎందుకంటే అభివృద్ధి, సంక్షేమము సమపాళ్లలో తీసుకెళ్తూ గత 5 సంవత్సరాల్లో ప్రభుత్వ అస్త వ్యవస్థలన్నీ సరిదిద్దుకుంటూ మీకందరికీ ఇచ్చిన మాటలు ఏ రకంగా అయితే నిజం చెయ్యాలి అని అహర్నిశలు తప్పిస్తున్న ఆయన్ని చూస్తుంటే నిజంగా ఎంతో గౌరవం కలుగుతుంది. అది ఇన్స్పిరేషన్ గా తీసుకొని నేను ఒక ఎమ్మెల్యేగా సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చిన దాన్ని మీ సేవ కోసమే అహర్నిశలు పనిచేయాలని చెప్పి ఈ మార్గం ఎంచుకున్న నేను కానీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గాని ప్రజలకు ఎప్పుడూ అండగా ఉంటాం, ఏ కష్ట సమయంలో అయినా తోడుగా ఉంటామని చెప్పి మీ అందరికీ నేను మరోసారి మాటిస్తున్నాను. మీకు మొన్ననే మనము అసలుగా మొన్ననే ఇంటింటికి డోర్ టు డోర్ క్యాంప్ సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమంతో ప్రతి గడపకి నాయకులందరూ వచ్చి తెలుగుదేశం నాయకులు కేఎస్ఎస్ నుంచి బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కన్వీనర్లు, కో కన్వీనర్లు, గ్రామ పార్టీ అధ్యక్షులు అందరూ మీ ఇంటికి వచ్చి మీకు ఏవైతే మాటలు ఇచ్చామో అవి నెరవేర్చావా, మీకు ఇంకా ఏమన్నా చేయాల్సిన పని ఉందా అని చెప్పి మిమ్మల్ని అందరినీ అడగడం జరిగింది. మనం ఏవైతే మాటలు చెప్పుకున్నామో అదే మాదిర 1వ తేదీకంతా పెన్షన్ ఇస్తున్నాం. దీపం 2 పథకం కింద గ్యాస్ సిలిండర్స్ ఉచితంగా ఇస్తున్నాం. అలాగే అందరికన్నా ముఖ్యంగా ఇక్కడ ఎంతో మంది తల్లులున్నారు, పిల్లలున్నారు. వాళ్ళందరికీ తల్లికి వందనం, ఒక బిడ్డుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తామని చెప్పాం. అదే విధంగా ఇచ్చాం. విద్యా వ్యవస్థలో ఎన్నో సంస్కరణలు తీసుకొస్తున్నాం. ఒక క్లాస్ కి ఒకే టీచరు అనే విధంగా ముందుకు సాగుతున్నాం. విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు మెగా డిఎస్సి ద్వారా 16,000 మందికి ఉద్యోగాలు త్వరలో రాబోతున్నాయి. అదేవిధంగా ఎంతో ఉన్నతమైన భోజన సౌకర్యం కల్పిస్తున్నారు పిల్లల ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని. అలాగే ఎంతో నాణ్యమైన బ్యాగ్లు, యూనిఫామ్లు అన్ని ఇవ్వడం జరిగింది. అలాగే ఎన్నో గుంతలున్న రోడ్లు మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ద్వారా మనం గుంతలు పూడ్చుకొని రోడ్లు సక్రమంగా వేసుకోగలిగాము. జనం ఎవరు కూడా ఇది వరకు గుంటల రోడ్లో ఎప్పుడు పడిపోతారో అని చెప్పి చూస్తున్న రోజుల్లో ఈ రోజు ఆ గుంటలన్నీ మనం పూడ్చుకొని ఒక్కొక్క పని చేసుకుంటూ వస్తున్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ రోజు ఇన్ని అవస్థలున్నా కూడా రైతుకి ఆర్థిక సాయం అందించే ప్రభుత్వం మన తెలుగుదేశం ప్రభుత్వం, రైతులని ఆదుకునే ప్రభుత్వం అని నిరూపించుకుంటూ ఈ రోజే మనం అన్నదాత సుఖీభవ వేసుకోవడం జరిగింది.
రాబోయే 15వ తేదీకి మహిళలకు అందరికీ ఉచిత బస్సు సర్వీసు అందించబోతున్నాం. కాబట్టి ఇలాంటి సంస్కరణలు ఎన్నో తీసుకొస్తూ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు పనిచేస్తూ, ఇది పేదల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజల కోసమే నాయకులున్నారు. నిత్యం ప్రజల్లో నాయకులు వెళ్లి వాళ్ళ సమస్యలు కనుక్కొని తీర్చిన వాడే నాయకుడు అని చెప్పి మాకందరికీ దిశానిర్దేశం ఇచ్చి మీ వద్దకు పంపిస్తున్నారు. మేము కూడా దాన్ని ప్రజల అవసరాల కోసం మేము నాయకులం అయ్యామే గాని నాయకులయ్యి మీ మీద పెత్తనాలు చేయడానికి మాత్రం కాదు. అది ఎప్పటికీ జరగదు. ఈ కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రజల బాగోగుల కోసం సేవ చేయడానికి వచ్చిన నాకు మీరందరూ అండగా ఉంటారని, ఇలాగే నిత్యం ఏ ఊర్లో ఏ మాట అయితే నేను చెప్పానో అది తప్పకుండా తీరుస్తాను, వాళ్ళందరికీ నేను అండగా ఉంటానని చెప్పి మరోసారి మీకు అందరికీ మాటిస్తూ, అందరికీ ఈ రోజు ఇక్కడ నీళ్లు వచ్చాయి. అలాగే మనం ఇక్కడ అంగన్వాడీ కేంద్రం కూడా ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఒక 6 మంది గర్భిణీ స్త్రీలకి సీమంతం చేయడం జరిగింది. ఇదంతా చాలా సంతోషం అనిపించింది. ఈ రోజు చీకటి అయిపోయింది. మళ్ళీ ఇంకొకసారి మీ ఊరికి వస్తాను. అందరికీ.